Jalandhar, జై గురుదేవ్. ये Kanaka Mahalakshmi saree centre nineteen forty two में शॉप रखा है, तब से आज तक लेटेस्ट से लेटेस्ट आइटम अपन लेके आ रहे हैं.
బెల్ట్ బెల్ట్లు తీసేసి
ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అంటే నైన్టీన్ ఫార్టీ టూలో పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు కొత్త కొత్త ఐటమ్తో పరిచయం చేపిస్తున్నాను. మీకు ప్రతి వీడియోలో కొత్త ఐటమ్ తీసుకొచ్చా. ఇవాళ ఐటమ్ తీసుకొచ్చా చూడండి, టాప్ టు టాప్ ఐటమ్ అనమాట. ఇదే ఐటమ్ ఒకప్పుడు నేను పదహారు వందల యాభై రూపాయలు అమ్మాను. ఇవాళ కంపెనీ నుంచి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మనం తీసుకున్నాం సరుకు. అన్ని designs sizes single single saris వస్తాయి. ఏదైనా కానీ ఐటమ్ డెడ్ చీప్ రేట్కి ఇస్తున్నాను అనమాట. మీకు ఐటమ్ చూడండి, ఓపెన్ చేస్తున్నాం మీకు ఐటమ్ చూడండి, టాప్ ఐటమ్ అనమాట ఇది. చూడండి, ఇలాంటి ఐటమ్స్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ పోయినసారి మీకు ఇదే స్టైల్ ప్రింట్ నేను పదహారు వందల యాభై రూపాయలకి అమ్మానండి. ఈసారి మీకు డైరెక్ట్ డెడ్ చీప్ రేటుకి తీసుకొచ్చాను. హోల్సేల్ కస్టమర్స్కి మాత్రం మంచి అవకాశం అనమాట ఇది. చూడండి, మంచి అవకాశం. చూస్తుంటే మీకు సేమ్ దూరం నుంచి చేతి పని చేస్తున్నట్టు ఉంటుంది అనమాట. వర్క్ అంతా ఆ స్టైల్లో వస్తుంది అనమాట ప్రింటింగ్. చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఇది. With blouse six and half meter sari అండి. శారీ విత్ బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను మీకు. ఈ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది. చాలా సాఫ్ట్ క్వాలిటీ అనమాట. ఐటమ్ పేరు కూడా ఖాదీ ఖాదీ పట్టు అండి.
ఖాదీ పట్టు,
ఐటము ఐటమ్ ఖాదీ పట్టు ఐటమ్, నంబర్ వన్ ఐటమ్ అనమాట. మంచి ట్రెండింగ్ ఐటమ్. మొత్తం మీకు దీనిలో అన్ని జైపూర్ స్టైల్ ప్రింట్స్ వస్తాయి. ప్రింట్లు కూడా చూసుకోండి ఎలా ఉన్నాయి, టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. చూసారా, డిజైన్స్ కానీ పల్లో కానీ శారీ కానీ బార్డర్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. చూడండి, ఐటమ్ మాత్రం సూపర్ ఐటమ్ అండి. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. ప్రతి వీడియోలో మీకు కొత్త ఐటమ్ తీసుకొస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, గృహప్రవేశాలు, రిటర్న్ గిఫ్ట్స్, కాలేజీలు తెరుస్తున్నారు, స్కూళ్ళు తెరుస్తున్నారు. టీచర్స్కి కానీ డైలీ యూజ్కి కావాలంటే మాత్రం జబర్దస్త్ ఐటమ్ అండి ఇది. ఐటమ్ మాత్రం పోచంపల్లి డిజైన్స్ లో మీకు ఖాదీ సిల్క్ లో పోచంపల్లి క్లాత్ కూడా చూసుకోండి, ప్యూర్ ఖాదీ సిల్క్ అనమాట.
పోచంపల్లి,
ఇదే ఐటమ్ నేను ఒకప్పుడు పదహారు వందల యాభై రూపాయలు అమ్మానండి. ప్రజెంట్ మీకు నేను ఇది మంచి గోల్డెన్ ఆఫర్లో ఇస్తున్నాను అనమాట. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలకే ఇస్తున్నానండి, గ్యారంటీ చెప్తున్నా. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలకి మినిమం ఐదు చీరలు తెచ్చుకోవాలమ్మా. ఒకటి రెండు మాత్రం ఇవ్వము, వీడియో కాల్ చేయొద్దు. ప్యూర్ ఖాదీ సిల్క్ అనమాట ఈ ఐటమ్, ఖాదీ పట్టు సూపర్ ఐటమ్ అండి. ఐటమ్ మాత్రం ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ ఉన్నాయి మీకు దీనిలో. ప్రతి డిజైన్ కొత్త కాన్సెప్ట్ అనమాట. ప్రతి డిజైన్ కొత్త కాన్సెప్ట్, కొత్త డిజైన్స్ లో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు వచ్చేసింది. ఇది చూడండి, డిజైన్ కూడా చూసారు ఎలా ఉందో. ఇది పల్లో కానీ బార్డర్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ డిజైన్స్ అనమాట. మీకు సిబోరి టైప్ లో ప్రింట్ ఇచ్చాడు, కింద కలంకారీ టైప్ డిజైన్ ఇచ్చాడు, లోపల వచ్చేటప్పటికి జైపూర్ టైప్ మీకు వర్క్ ప్రింట్ లాగా ఇచ్చాడు. చూస్తుంటే దూరం నుంచి మీకు వర్క్ చేస్తున్నట్టు ఉంటది అనమాట. ఇట్లాంటి ఐటమ్ ఖాదీ పట్టు మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఇదే ఐటమ్ ఒకప్పుడు నేను పదహారు వందల యాభై రూపాయలు అమ్మిన ఐటమ్ ఇవాళ మీకు ఐదు వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తీసుకొచ్చేసింది. చూసుకోండి, డిజైన్స్ కూడా చూసుకోండి, టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట విత్ బ్లౌజ్. ప్రతి శారీ బ్లౌజ్ తో పాటు బ్లౌజ్ కూడా చూసారుగా, ఏ ఏజ్ వాళ్ళకైనా సరిపోద్ది అనమాట. పెద్ద చిన్న లేదు, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ అండి, బరువు మాత్రం మీకు వంద గ్రాములు కూడా ఉండదండి చీర. సూట్ కేసులో పెట్టుకుంటే మీకు ఇరవై చీరలు పెట్టుకోవచ్చు. ఇలా హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకుని పోయే స్టైల్లో మీకు ఐటమ్ ఉంది, చూసే పని లేదండి. ఇదే ఐటమ్ నేను మీకు పదహారు వందల యాభై రూపాయలు అయిన ఐటమ్ మీకు ఇలా నేను ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలకే తీసుకొచ్చానంటే కస్టమర్ గురించి ఇరవై నాలుగు గంటలు ఆలోచించేది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి. అది పక్కన పెట్టి ఇక్కడ పెట్టు చెప్తా. అదిగోండి ఐటమ్ కూడా చూడండి ఎట్లా ఉంది, దబ్రు ప్రింట్ అనమాట. ఇలాంటి prints, అద్రక్ print, ఇలాంటి ప్రింట్స్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఓన్లీ మీకు ఐదు వందల యాభై రూపాయలకే తీసుకొచ్చేసిందంటే మంచి అవకాశం అండి.
Ajrakh Ajrakh print,
ఇప్పుడు మాత్రం పెళ్లిళ్ళ సీజన్, గృహప్రవేశాలు, కాలేజెస్ ఓపెనింగ్ ఉన్నాయి, అన్నిటికీ టీచర్స్ కి వాటికి డైలీ యూజ్ కావాలి ఐటము. ఐటమ్ మాత్రం లైట్ వెయిట్ ఐటమ్ అండి, వంద గ్రాముల కన్నా ఎక్కువ ఉండదు. దాదాపుగా నూట యాభై చీరలే వచ్చినాయండి, లిమిటెడ్ స్టాకు. స్టాక్ కూడా చూసుకోండి, డిజైన్స్ కూడా చూసుకోండి, కలర్స్ కూడా చూసుకోండి. ఎంత ఫేవరెట్ కలర్స్ అంటే ఇలాంటి కలర్స్ మీకు తొందరగా రాదు, చాలా రేర్ అండి. ఖాదీస్ పట్టులోనే ఇట్లాంటి స్టైల్ వస్తుంది అనమాట. ఇలాంటి శారీస్ కూడా మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తుంది. మినిమం ఐదు చీరలు తీసుకోవాలండి, ఐదు చీరలు మాత్రం మినిమం తీసుకోవాలి.
rough and tough
టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. చూసారా డిజైన్స్ మీరు, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. ఇలాంటి designs Kanaka Mahalakshmi sari centre Guntur అండి. ప్రతి వీడియోకి మీకు కొత్త కాన్సెప్ట్ తో మీ ముందుకు వచ్చేస్తుందంటే ఆలోచించుకోండి. స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్ ఉందండి. అంతేకాని ఇవాళ చూసి వీడియో రెండు నెలల తర్వాత చూసి నాకు ఆ సరుకు కావాలంటే దొరకదు. అంతకు మూడుది కూడా ఒక ఐటమ్ హిట్ అయిపోయింది. అలాగే ఈ ఐటమ్ కూడా చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చిందండి, నూట ఇరవై చీరలే వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు తొందర తొందరగా బుక్ చేసుకోండి. డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా మీరు ఎలాంటి డిజైన్స్ వచ్చినాయో. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ట్రిప్ కొత్త కొత్త మోడల్స్ తో మీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు ప్రతి ట్రిప్ కలర్స్ కూడా చూసుకోండి ఎంత బాగున్నాయో. కంప్లీట్లీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. సొంత ఛానల్ అండి ఇది, కనక మహాలక్ష్మి శారీ సెంటర్ యూట్యూబ్ లో ఛానల్ ఉంది. మీరు ఎక్కడి నుంచో చూస్తున్నారు అది కూడా కామెంట్ పెట్టండి. ఐటమ్ రేటు రీజనబుల్ ఉందా లేదా అది ఒకటి మెన్షన్ చేయండి చాలు. మీరు వీడియో చూసిన తర్వాత ఐటమ్ ప్రైస్ కరెక్ట్గా ఉందా, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అది ఒకటి మెన్షన్ చేయండి. అంతకుముందు గతంలో కొన్నోళ్ళు నా దగ్గర అది కూడా చూడండి, మీరు కూడా ఆ వీడియో చూడండి.
blouse देखो,
అత గతంలో కొన్నోళ్ళు కూడా నా దగ్గర ఇదే ఐటమ్ నేను పదహారు వందల యాభై రూపాయలకి అమ్మాను సిక్స్ మంత్స్ బిఫోరు.
బ్లౌజ్
ఇవాళ మీకు వచ్చేటప్పుడు నేను ఓన్లీ మీకు ఐదు వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చేసిందండి ఐటము. ఐటమ్ కోసం మాత్రం కస్టమర్లు ఎగబడుతున్నారు ఇప్పటికే. మొన్న ఓన్లీ రెండు శారీస్ శాంపిల్ కొట్లో పెట్టాను. జైన్ గారు నాకు ఇలాంటి ఐటెం కావాలండి, ఇంత లైట్ వెయిట్ ఐటెం కావాలండి, మార్కెట్లో తిరుగుతున్నాం ఎక్కడ దొరకట్లేదండి. ఏమండి మార్కెట్లో ఐటెం మన దగ్గర దొరకదండి, ఎందుకంటే మన ఊరు దాటి ఎక్కడో మూలలో కూర్చున్నాం. మూలలో కూర్చొని కూడా ఇవాళ సేల్ అంత చేస్తున్నామంటే ఐటెంలో దమ్ము ఉండాలి, రేట్లో దమ్ము ఉండాలి. చూసారుగా పల్లో కానీ బ్లౌజ్ కానీ ప్రింట్ కానీ బ్లౌజ్ కూడా చూసారుగా, ఏ ఏజ్ వాళ్ళకైనా సరిపోద్ది అనమాట.
Meter blouse
ముసలోడు లేదు, వయసోడు లేదు, ఎవరికైనా సరిపోద్ది.
पूरा खोलो पापा।
అట్లాంటి ఐటమ్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొస్తుంది. ప్రతి టిప్పు కొత్త ఐటమ్తో చూడండి, ఐటమ్ చూడండి, పల్లో కానీ శారీ కానీ ఎట్టా వాష్ చేసుకున్నా కూడా మీకు ఎటువంటి రిమార్క్ రాదు, ఐరన్ చేసే పని లేదు. ఎంత డబ్బులు మిగిలితే అంటే ఆడవాళ్ళకి అంత డబ్బులు మిగిలితే. ఐటమ్ మాత్రం సూపర్ ఐటమ్ అంటే లైట్ వెయిట్. చూసారు కదా, బార్డర్ ఏ కలర్ ఇచ్చాడో బ్లౌజ్ కూడా అదే కాంట్రాస్ట్ కలర్ ఇచ్చాడు.
Meter blouse
ఇలాంటి matchings అనేది మీకు తొందరగా రాదు, ఏ సైజ్ వాళ్ళకైనా సరిపోద్ది అనమాట. మీటర్ బ్లౌజ్ ఎంత మీటర్ పైనే ఉంది బ్లౌజ్ చూసుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మీటర్ పైన ఉంది బ్లౌజ్ మీకు.
metre పైనే ఉంది.
ఇలాంటి బ్లౌజెస్ మీకు దేనిలో రాదండి, ఓన్లీ బ్రాండెడ్ కంపెనీ వస్తాయి అనమాట. ఓన్లీ బ్రాండెడ్ కంపెనీదే కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఏ సారీ ప్రతి ట్రిప్ మీకోసం కొత్త కొత్త డిజైన్స్ తో మీ ముందుకు వస్తుందంటే వచ్చిన ఐటమ్ మాత్రం వారం కన్నా ఎక్కువ ఉండదండి. ఈ ఐటమ్ మీకు గట్టిగా ఉంటే రెండు రోజుల్లో సేల్ అవుట్ చేసేసింది. అంత సత్తా ఉన్న షాపు కనక మహాలక్ష్మి శారీ సెంటర్. చూడండి ఇలాంటి డిజైన్స్ చూడండి ఎట్లా ఉన్నాయో డిజైన్స్, సూపర్ డిజైన్స్ అండి. ఇలాంటి గోమాత డిజైన్స్ కూడా మీకు కలంకారీ స్టైల్లో ప్రింట్స్ వస్తుందండి. ఇలాంటి ఖాదీ పట్టండి. ఇదే ఐటమ్ నేను పదహారు వందల యాభై రూపాయలు అమ్మాను, కానీ ఇవాళ ప్రజెంట్ మీకోసం ఐదు వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తీసుకొచ్చేసింది. డిజైన్స్ కూడా చూడండి, అన్ని అన్ని super super designs అనమాట.
Separate
కలర్స్ కానీ ప్రింట్స్ కానీ ఏ కలర్ వాళ్ళకైనా సెట్ అయిపోద్ది అనమాట. నలుపు తెలుపు ఎరుపు అని లేదు, ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇలాంటి సరుకు మాత్రం డైలీ వాష్ చేసుకున్నా కూడా స్టాండర్డ్ ఐటమ్ అండి మీకు. ఇలాంటి సరుకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ట్రిప్ మీకు కొత్త కొత్త డిజైన్స్ తో మీ ముందుకు దూసుకొచ్చేస్తుంది అనమాట. కంప్లీట్ గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ లో రేట్ మెన్షన్ చేయండి. మాది రేట్ రీజనబుల్ ఉందా లేదా అనేది ఒక్కటి మెన్షన్ చేయండి. అంతకుముందు బయట కొనుక్కొచ్చిన వాళ్ళు కూడా చూసుకోవచ్చు, వాళ్ళ కస్టమర్ కూడా బయట కొనుక్కొచ్చారు. ఇదే చీర వాళ్ళు పంతొమ్మిది వందల యాభై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చారు బయట షోరూమ్ లో వెళ్ళి. అదే సరుకు నేను నా దగ్గర వచ్చేటప్పుడు చూపించాను వాళ్ళకి, ఏమంటే ఇదే ఐటమ్ మీకు నేను ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తా.
jacquard jacquard border
చూడండి బార్డర్ కూడా చూడండి ఎంత బెంటెక్స్ బార్డర్ ఇచ్చాడో, సూపర్ బెంటెక్స్ బార్డర్ అనమాట. One side border, one side వచ్చేటప్పుడు చిన్న బార్డర్ తో మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తీసుకొచ్చింది. ఎందుకంటే ప్రతిసారి లేడీస్ గురించి ఆలోచిస్తా, ఎందుకంటే లేడీస్ చేసేది కష్టమైన పని.
पूरा खोलो पापा, ब्लाउज पण होता।
ప్యూర్ ఐటమ్ అండి ఇది. ప్యూర్ ఐటమ్ లో మీకు ఇట్లాంటి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు తక్కువ మార్జిన్ చేస్తామండి. ఎందుకంటే మాకు రూపాయి ఖర్చు లేదు, ఓన్లీ కరెంట్ బిల్లు ఒకటే కడితే చాలు. సొంత షాపు, సొంత మెయింటెనెన్స్ అనమాట. చూసారు కదా డిజైన్స్ కూడా తక్కువ లాభంతో ఎక్కువ వ్యాపారం ఎక్కువ వ్యాపారం చేస్తారంటే మీరు ఐదు చీరలు కొంటే నాకు మిగిలేది యాభై రూపాయలే, కానీ కస్టమర్కి మాత్రం మంచి చీరలు కట్టియాలి. డిజైన్స్ కూడా చూసారు, బ్లౌజ్ ఎలా ఉన్నాయి. అలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఏమండి మేము నల్లగా ఉంటామండి, మాకు ఈ చీరలు సెట్ అవుదండి, రండి. నల్లటోళ్ళకి కూడా చకచకలాడే కలర్. అదిగోండి చూడండి, ఎంత నల్లగా ఉన్నా కూడా బొగ్గులాగా నలుపున్నా కూడా వాళ్ళకి సరిపోయే చీరలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు తీసుకొచ్చింది. ఐటమ్ కానీ కలర్స్ కానీ చూసుకోండి, డిఫరెంట్ కలర్స్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur అండి. చాలా మంది అడుగుతున్నారు జైన్ గారు, ఇవాళ కూడా పాపం కస్టమరు తిరిగి వెళ్ళి ఫోన్ చేసింది, జైన్ గారు కొత్తపేటకు వస్తే మాకు ఎవరు అడ్రస్ చెప్పట్లేదండి. చెప్పరు, ఎందుకంటే మేము ఈ మార్కెట్లో ఎవరికి మేము సరుకివ్వం. ఎందుకంటే మా షాప్ పేరు అడిగినా కూడా జనాలు లేరు, తీసేశారు, వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు, వ్యాపారం చేయట్లేదు అని బ్యాడ్ కామెంట్లు చెప్తారు కస్టమర్కి. మీరు ఫోన్ చేయండి, మూడు నంబర్లు మీకు ఇచ్చాను, ఆ మూడు నంబర్లు మీరు ఫోన్ చేయండి, మీకు అడ్రస్ చెప్తాము. ఆటో వాడికి కానీ, బస్ స్టాండ్ నుంచి కానీ, రైల్వే స్టేషన్ నుంచి కానీ వాకబుల్ డిస్టెన్స్ షాప్ మాత్రం చాలా ఓల్డ్ షాప్ అండి. పంతొమ్మిది వందల నలభై రెండులో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ని స్థాపించిన పక్కరాజేంద్రమల్ గారిని ధన్యవాదాలు చెప్పొచ్చు. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు టాప్ టు టాప్ ఒక్క కస్టమర్ దగ్గర కూడా రిమార్క్ లేకుండా మేము వ్యాపారం చేస్తున్నామంటే మీ అభిమానమే అన్నమాట. మీ అభిమానం కోసం మేము తక్కువ లాభంతో ఎక్కువ వ్యాపారం చేయాలి, ఎక్కువ చీరలు ఆడవాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే పదహారు వందల యాభై రూపాయలు పెట్టి మీరు కొనాలంటే ఒక చీర కొనగలరు, కానీ మీకు పదహారు వందల యాభై రూపాయలకి నేను మూడు చీరలు ఇస్తున్నా.
एक हाड़ी रे बाद में तीन हाड़ी,
చూసారుగా డిజైన్స్ కూడా చూసారుగా ఎట్లా ఉన్నాయో, టాప్ టు టాప్ డిజైన్స్ అండి. ఈ డిజైన్స్ మీకు దేనిలో వస్తాయి చెప్పండి. ఇలా ఇక్కత్ ప్రింట్ వచ్చి కలంకారీ పల్లో వచ్చి డిజైన్స్ కూడా చూడండి, టాప్ డిజైన్స్ అనమాట.
వన్ ఇంచ్ బార్డర్,
ఇట్లాంటి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వల్లే అయిద్దండి, ఎవడి వల్ల కాదు. ఇలాంటి టాప్ డిజైన్స్ కావాలంటే మీరు రావాల్సిందే కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి ఎత్తుక్కుంటూ, లేదా మీరు వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. దయచేసి కస్టమర్కి చెప్తున్నా, early morning six o'clock eight o'clock చేయకాకండి. ఎందుకంటే ఇప్పుడు టైం చూడండి ఎంత అయిందో, పదకొండున్నర అయింది. మేము వీడియో తీసి ఇంటికి వెళ్ళేటప్పుడు రెండు అవుతుందమ్మా, మాకు రోజు షాప్ కట్టేసేటప్పుడు రెండు అవుతుంది. దయచేసి పదకొండున్నర తర్వాత ఫోన్ చేయండి, మీకు అడ్రస్ చెప్తాను, ఐటమ్ దొరికిద్ది. మీరు వేరే ఊరి నుంచి వస్తున్నా మాత్రం ఒక రోజు ముందు చెప్పండి, మీకోసం మేము పెందలాడి వచ్చి షాప్ తీస్తాం. షాప్ తీసే టైం మాత్రం పదకొండున్నరకండి. అదిగోండి చూడండి డిజైన్స్ కూడా చూడండి, సాఫ్ట్ టాప్ డిజైన్స్ అనమాట. ఇలాంటి డిజైన్స్ మీరు ఎక్కడ ఎత్తుక్కున్నా కూడా దొరకదు. కనక మహాలక్ష్మి శారీస్ అంటే పదహారు వందల యాభై రూపాయలు అమ్మిన కాబట్టి ఖాదీ పట్టు ఐటమ్ ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలకే ఇచ్చేస్తుందంటే చూడండి.
ఖాదీ పట్టు,
రెగ్యులర్ యూజ్ చేసుకోండి, ఏమవుదన్నమాట ఇట్లాంటి సరుకు. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ట్రిప్ ప్రతి వీడియోలో మీకు కొత్త కొత్త స్టాక్తో ముందుకు వచ్చేస్తుందంటే ఆలోచించండి. ఇరవై నాలుగు గంటలు మీ గురించి ఆలోచిస్తా, ఎందుకంటే ఇలా కష్టపడుతున్నారు, మగోడు కష్టపడుతున్నారు, ఎంతో కష్టపడి డబ్బులు తీసుకొస్తే ఇంట్లో వచ్చేటప్పుడు ఏం మిగలట్లేదు.
ఆయిరి పాప,
అలాంటి కాస్ట్లీ చీరలు కొనేవాళ్ళు నేను మీకోసం పదహారు వందల యాభై రూపాయల చీర ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా. ఏందండి జైన్ గారు, పదహారు వందల యాభై రూపాయల చీర మీరు ఐదు వందల యాభైకి ఎలా ఇస్తారు? అంత నష్టానికి ఇస్తారు. మేమే నష్టపోవండి. నాకు చీర అమ్మితే పది రూపాయలు మిగిలిద్ది, మిగలకుండా ఏమి ఉండదు. నేను నాకు పెళ్ళం పిల్లలు ఉన్నారు, వాళ్ళని పోషించాలి కదా. పది రూపాయలు చాలు చీరకి. వంద చీరల మీద అమ్మాను అనుకోండి, నాకు ఎంత మిగిలింది చూడండి, వెయ్యి వెయ్యి రూపాయలు వస్తుంది.
పదివేలు.
చాలా అయింది. ఒక బేలు అమ్ముకుంటే వెయ్యి రూపాయలు మిగులుతుంది, అంతకన్నా ఎక్కువ కాదు కదా.
मैं मैं दस बेल वेसु।
నాకు ఇలాంటిది ఇప్పటివరకు పది బేలు ఓపెన్ ఆర్డర్ అమ్మేసామండి. కానీ ఒక్క బేల్ కస్టమర్ కోసం నేను ఉంచాను. ఎందుకంటే హోల్సేల్ రిటైల్ కస్టమర్లు, హోల్సేల్ కస్టమర్లు, చిన్న చిన్న వ్యాపారస్తులు, ఇంటి దగ్గర కూర్చొని చిన్న చిన్న వ్యాపారస్తుల గురించి ఆలోచించుకొని ఈ బేల్ నేను ఉంచాను. ఇలాంటి సరుకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ పల్లో కానీ డిజైన్స్ కానీ చూడండి, టాప్ టు టాప్ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ మాత్రం ఎప్పుడు కనువిన ఎరగని చీరలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ట్రిప్ మీకోసం కొత్త కొత్త చీరలతో ముందుకు దూసుకొస్తుందంటే ఆలోచించండి. ఎవ్రీ టైం ఎవ్రీ డే ఇరవై నాలుగు గంటలు మీ గురించి ఆలోచిస్తా. సీనియర్ సిటిజన్స్కి అలా చీరలు ఎక్కువ అవసరం. ఓపెనింగ్లు అవుతున్నాయి, గృహప్రవేశాలు అవుతున్నాయి, ట్రైన్లో సఫర్ చేయాలి, ఎండాకాలం సెలవులు ఇచ్చారు, పుట్టింటికి వెళ్ళాలి, వదినికో అమ్మకో ఒక చీర తీసుకెళ్ళాలంటే ఇట్లాంటి చీరలు తీసుకెళ్ళండి. ఐదు చీరలు హాయిగా ఐదుగురు పెట్టండి, వాళ్ళు గుర్తుంచుకుంటారు ఈ రేటుకి ఎక్కడ తీసుకొచ్చామా నువ్వు చీర అని వాళ్ళు నిన్ను అడగాలన్నమాట. అప్పుడు మీరు చెప్పండి, ఇట్లాంటి ఐటమ్ కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ వల్లే ఇది, మార్కెట్లో ఎవడి వల్ల కాదు. ఇదే ఐటమ్ మార్కెట్లో కాదు, నేనే అమ్మా. మార్కెట్ విషయం ఎందుకు, బయట వాళ్ళ సంగతి ఎందుకు, నేనే అమ్మా. పదహారు వందల యాభై రూపాయలకి అమ్మిన ఐటమ్ ఇవాళ మీకు ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నానంటే ఆలోచించండి. టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. డిజైన్స్ చూసారుగా, ఇదే చీర నేను చూపిస్తున్నాను చూడండి నా దగ్గర, అదిగోండి ఇదే sari, same item, same design, same item, same colour. అదిగోండి ఇదే ఇదే సేమ్ రెండు ఒకటే. పాడలాజే కెమెరా చూడండి, కెమెరా దగ్గర తీసుకొస్తున్నా. ఇదే ఐటమ్ నేను పదహారు వందల యాభై రూపాయలమ్మా, ఇవాళ అదే ఐటమ్ నీకు ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా అంటే ఆలోచించండి.
भाव मत बताओ।
అదిగోండి రేటు కూడా చూసుకోండి, సిక్స్టీన్ ఫిఫ్టీ. సిక్స్టీన్ ఫిఫ్టీ అమ్మిన చీర ఇదే చీర, సేమ్ ఐటమ్ సేమ్ క్వాలిటీ. దగ్గరకు వచ్చి చూపించమ్మా, డిజైన్ సేమ్ ఉందా, క్వాలిటీ సేమ్ ఉందా లేదా అని తెలుసుకోవాలంటే చూసుకోండి. సేమ్ ఐటమ్ అన్నమాట, డిట్టో ఐటమ్. ఇది పదహారు వందల యాభై రూపాయలు అమ్మా, ఇవాళ ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా. దేనికి ఇస్తున్నానంటే కస్టమర్కి మాత్రం మంచి మంచి చీరలు కట్టియాలి. ఆడోళ్ళు తిరుగుతూ ఉంటే బయట వాళ్ళని అడగాలన్నమాట, పక్కన వాళ్ళు ఎక్కడ కొనుక్కొస్తున్నారండి మీరు చీరలు అంత తక్కువకి, అర్థమైందా? ఇలాంటి నార్త్ ఇండియన్ స్టైల్స్ డిజైన్స్ కావాలంటే ఓన్లీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్కే రావాల్సిందేనండి. మీరు మార్కెట్లో ఎక్కడ తిరిగినా కూడా మీకు ఇలాంటి డిజైన్స్ దొరకవు. చూసారుగా డిజైన్స్ చూసారుగా ఎలా ఉన్నాయో. ఈ వయసులో కూడా మీకోసం ఆలోచిస్తున్నానంటే ఆలోచించండి. ఫిఫ్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్లో కూడా లేడీస్ గురించి ఆలోచిస్తున్నా అంటే లేడీస్కి మంచి ఐటమ్ దొరికియాలి, తక్కువ రేట్లో దొరికియాలి, సూపర్ ఐటమ్ అండి. చూడండి అల్లో కానీ డిజైన్స్ కానీ బ్లౌజ్ కానీ చూడండి. బ్లౌజ్ కూడా చూసారుగా ఎలా ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తున్నాడో. ఇలాంటి ప్రింటెడ్ బ్లౌజ్ ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు, వయసు లేదు పెద్ద చిన్న లేకుండా ప్రతి ఒక్కరికి చూపిస్తున్నామా. ఏ ఊరి నుంచి చూస్తున్నారు అది కూడా కామెంట్ పెట్టండి. జల్దీ జల్దీ అవుతాను.
फटाफट बताओ जो। हाँ,
ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుందండి, అందువల్ల మీకు తొందర తొందరగా చూపిస్తున్నాను. చూసుకోండి డిజైన్స్ మొత్తం. అదిగోండి, ఇప్పుడే మీకు సేమ్ ఐటమ్ చూపించా కదా నేను ఇక్కడ, నా దగ్గర ఇదే చీర మీకు దీనిలో వచ్చింది చూడండి. ఐదు వందల యాభై రూపాయలకి ఇచ్చాను. ఇదే చీర మీకు పదహారు వందల యాభై రూపాయలు కూడా చూపించాను. అదిగోండి, ఇది పదహారు వందల యాభై రూపాయల చీర, ఇది ఐదు వందల యాభై రూపాయల చీర. చూసుకోండి, సేమ్ డిట్టో శారీ అనమాట. ఇదే చీర నేను పదహారు వందల యాభై రూపాయలకి ఇచ్చాను. ఇదే చీర మీకు ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నానంటే చూసుకోండి, డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ సేమ్ అనమాట, యాజ్ it is quality మీకు ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుంది. ఇంకా డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయండి, డిజైన్స్ నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. టైం చాలా లాంగ్ అయిపోతుంది, వీడియో కూడా జనాలు లైక్ చేస్తున్నారు, thank you. ముప్పై వేల కస్టమర్లు అయ్యారు యూట్యూబ్ వల్ల. యూట్యూబ్ ఛానల్ కూడా ధన్యవాదాలు చెప్పొచ్చు. సూపర్ కలెక్షన్ అండి, సూపర్ సూపర్ కలెక్షన్.
చూడో ఖోలో బస్
ఇలాంటి కలెక్షన్ కోసం మీరు ఎదురు చూడాల్సిందేనండి.
బస్
పల్లో కానీ డిజైన్స్ కానీ చూడండి, ఒక్కొక్కటి ఇక్కడ మీకు పేరుస్తున్నాను, ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుంది. కంప్లీట్గా ఐదు చీరలు తీసుకోవాలండి, తక్కువ మాత్రం లేదండి. ఐదు చీరలు మినిమం కొనాల్సిందే. ఐదు వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ పదహారు వందల యాభై రూపాయల చీర మీకు ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారంటే ఎంత తక్కువ లాభంతో వ్యాపారం చేస్తున్నాం అనేది మీకు ఆటోమేటిక్ అర్థమైపోతుంది అనమాట. ఓకేనా? నేను చెప్పాల్సిన కూడా పని లేకుండా మీకు తక్కువ రేట్లో ఎక్కువ సేల్ చేయాలి, కౌంటర్ కావాలి మనకి. డిజైన్స్ కూడా చూసుకోండి, ఏ వయసు వాళ్ళకైనా సెట్ అయిపోతుంది అనమాట. ఇలాంటి డిజైన్స్ కోసం మీరు ఎప్పుడు వర్రీ అవ్వాల్సిన పని లేదు. టకాటక్ కనక మహాలక్ష్మి రండి, టకాటక్ తీసుకొని వెళ్ళిపోండి. అది ఎంత తొందరగా తీసుకొని వెళ్తే అంత తొందరగా అండి. చెప్పేది ఏంటండి, వంద చీరలే ఉన్నాయమ్మా, వంద చీరలు బేలుకు వచ్చేది వంద చీరలు, అంతకన్నా ఎక్కువ రాదు. చూసారు కదా డిజైన్స్ కానీ పళ్ళు కానీ సూపర్ డిజైన్స్ అండి. ఇలాంటి సరుకు కోసం మీరు మాత్రం ఎంత తొందరగా వస్తే అంత తొందరగా స్క్రీన్ షాట్ మాత్రం దయచేసి తీయకాకండి అన్న కస్టమర్ స్క్రీన్ షాట్ తీస్తున్నారు. నంబర్ బిజీగా ఉంటే మీ నంబర్ మాకు నోట్ చేయించండి. మా స్టాఫ్ కానీ మా పిల్లలు కానీ ఎవరో ఒకరు మీకు వీడియో కాల్లో చూపిస్తారు ఒక గంటకి. అర్థమైందా?
ఐరి ఐరి ఐరి
ఇదిగోండి మీతో బోల్ చెప్పి
ఇదిగోండి చాలా డిజైన్స్ ఉన్నాయి. హండ్రెడ్ శారీస్ హండ్రెడ్ డిజైన్స్ అండి. కావాల్సిన వాళ్ళు కంపల్సరీ మీరు ఎప్పుడు వెంటనే వీడియో కాల్ చేయండి. చాలామంది లాస్ట్ టైం ఇలాంటి ఒక ఐటెం పెట్టాం మనం, జైపూర్ టస్సర్ కాటన్ అని. ఇవాళకి కూడా జనాలు ఫోటోలు పెట్టి సార్ ఇది ఉందా శారీ నాకు కావాలి, నేను టెన్ శారీస్ తీసుకుంటా, మీరు ఫైవ్ శారీస్ చెప్పారు. అలా కాదండి, మీరు వంద తీసుకున్న ఆ ఐటెం మనం ఒకసారి తెప్పిస్తాము, ఇంకోసారి ఆ రేటుకి రావాలంటే రాదు. అందుకని మీరు కంపల్సరీ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అది కొంచెం చూసుకోండి. కలంకారీ ప్రింట్స్ ఫిగర్స్ లేకుండా ఫిగర్స్ ఉన్నవి మీకు డైలీ వేర్కి ఎంత క్లాస్గా ఉంటుందంటే ఐటమ్ మీకు జీరో మెయింటెనెన్స్ అండి. శారీ ఇస్త్రీ అక్కర్లేదు, గంజి అక్కర్లేదు, రఫ్ అండ్ టఫ్ వాడుకోండి. ఎండాకాలం వర్షాకాలం రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. ఇదిగోండి ఆ కలర్ చూసారా,
ఇదే స్టైల్లో ఐటమ్ పోయినసారి టూ మంత్స్ క్రితం పెట్టామండి. ఇప్పటికీ యూట్యూబ్లో ట్రెండ్ అయిపోయింది అనమాట, మంచి ట్రెండ్ అయిపోయింది. ఇది కూడా మీరు కనుక మిస్ అయ్యారనుకోండి, మళ్ళీ ఇలాంటి ఐటమ్ నాకు కావాలి జైన్ గారన్నా బతీలాడినా కూడా దొరకదు.
దొరకదు.
అర్థమైందా? ఎందుకంటే మీకు ఇలాంటి డిజైన్స్ మట్టి మట్టి వచ్చేది కాదు. మీకు డిఫరెన్స్ కూడా చూపించాను. సిక్స్టీన్ ఫిఫ్టీ అమ్మిన ఐటమ్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుందంటే.
ఎవరన్నా రీసేలర్స్ చూస్తున్నారంటే మీకు రూపాయికి రూపాయి కావాలన్నప్పుడు ఈ శారీస్ మీరు తప్పకుండా తీసుకోవాలి. Hundred percent must buy product ఇది. మీకు కలర్స్ కానీ అన్ని పేస్టల్ కలర్స్ అన్ని అన్నీ ఏమంటారు మెటాలిక్ కలర్స్ దీనిలో వచ్చేది. కలర్స్ కానీ కలర్ మ్యాచింగ్ కానీ పల్లో కానీ పల్లోలో కూడా తక్కువ వరకు ఏం కాదు, కాంట్రాస్ట్ పల్లో మ్యాచింగ్. ఇప్పుడు అందరూ అదే అడుగుతున్నారండి, కాంట్రాస్ట్ పల్లో కాంట్రాస్ట్ బ్లౌజ్. మరి ప్లెయిన్ కాకుండా కాంట్రాస్ట్ పల్లో కాంట్రాస్ట్ బ్లౌజ్. మీకు ఇక్కత్ ప్రింట్లు, కలంకారీ ప్రింట్లు, పోచంపల్లి ప్రింట్లు, అజ్రక్ ప్రింట్లు, అన్ని ప్రింట్స్ అండి. ఒక ప్రింట్ మీకు మిస్ అవ్వకుండా మేము అలా కూడా చెప్పట్లేదు. మీరు ఒక సెట్కి మాకు చీరలు పది పది చీరలు కట్టొస్తాయి. మేము అలా కాకుండా మీకు మీకు ఎన్ని చీరలు కావాలన్నా మా దగ్గర ఉన్న స్టాక్ మొత్తం చూపించి వీడియో కాల్లో సెలెక్షన్ చేపిస్తాం.
ఏక్ మినిట్, అదిగోండి మేడం గారు, ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ శారీ. అదిగోండి సేమ్ డిజైన్ మా అబ్బాయి మీకు ఇప్పటి వరకు చెప్పాడు, సేమ్ డిజైన్. ఇదే చీరలు చాలా మంది కస్టమర్లు నా దగ్గర కొనుక్కుపోయారు, వాళ్ళకి కూడా చెప్తున్నాను చూడండి. ఇది పదహారు వందల యాభై రూపాయలు కొన్నారు. ఇది same design, same quality, same print. ఇవాళ మీకు ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా. ఇంకో విషయం కూడా చెప్తున్నా అండి, దీనిలో నోట్ చేసుకోవాల్సిన పాయింట్, మీరు టైం పాస్ కోసం మాత్రం కస్టమర్లు చేయగాకండి. ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు టైం పాస్ కోసం ఫోన్లు చేసి పక్కన పెట్టి మా ఇంట్లో వాళ్ళు చెప్పలేదు అని చేయకాకండి.
ఆయరో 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 ఆడి ఆయరో.
అదే ఓకే, చూడండి డిజైన్స్ కూడా చూసుకోండి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి టిప్పు ప్రతి డిజైన్స్ తో పాటు మీ ముందుకు వచ్చేస్తుంది. డిజైన్స్ మాత్రం మించి మించిన డిజైన్స్ అన్నమాట, సూపర్ సూపర్ డిజైన్. వాస్తవంగా చెప్తున్నాను, ఇది నీకు ఒక గంటలో అయిపోయిందండి సేల్. ఇది ఒక గంటలో ఈ స్టాక్ అయిపోయింది, అంత బాగుంది డిజైన్స్ మాత్రం. నేను చెప్తున్నాను అని కాదు, సరుకులో దమ్ము ఉండాలండి, సరుకులో దమ్ము ఉండాలి. మాటలే ఉంది చెప్పడం కాదు, సరుకులో దమ్ముంటే ఒక గంటలో సేల్ చేసి పెట్టచ్చు అనమాట. ఇట్లాంటి స్టాక్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలకే చూపించేస్తుంది చూడండి. ఇంకా చాలా ఉన్నాయి మూటలు చూపించాల్సినవి, కానీ టైం తక్కువ ఉంది. చూడండి డిజైన్స్ కూడా చూడండి. ఇలాంటి డిజైన్స్ కోసం Kanaka Mahalakshmi sari centre every time ఆలోచిస్తుంది అనమాట కస్టమర్స్ గురించి. ఎప్పుడు నిద్రపోతున్నారో ఎప్పుడు లెగుస్తున్నారో మాకే తెలియట్లేదు. ఆ డిజైన్స్ చూస్తుంటే చూసారు ఎలా ఉన్నాయి డిజైన్స్ కానీ ప్రింట్స్ కానీ, వావ్ సూపర్ డిజైన్స్ అండి. ఏ హైట్ వాళ్ళకైనా సరిపోద్ది అనమా, సిక్స్ పాయింట్ ఫీట్ ఉన్న హైట్ వాళ్ళకి కూడా ఇట్లాంటి డిజైన్స్ సరిపోద్ది. ఇప్పటికే కస్టమర్లు వెయిటింగ్ లో ఉన్నారనమాట. ఈ ఐటమ్ పొద్దున ఓన్లీ ఒక పది చీరలు శాంపిల్ బయటకు పెట్టాం, అప్పటి నుంచే జనాలు అడుగుతున్నారు బేల్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు జైన్ గారు. కొత్త కొత్త వీడియోస్ మాత్రం మీకు బాగుంటాయండి. వీడియోస్ వీడియోస్ బాగుంటాం కాదండి బాబు, సరుకులో దమ్ము ఉండాలి, సరుకులో క్వాలిటీ ఉండాలి, ప్రొడక్షన్లో ఉండాలి, మెజర్మెంట్ ఉండాలి, అన్నీ ఉంటేనే మీకు తక్కువ రేటుకి నేను ఇవ్వగలను. పదహారు వందల యాభై రూపాయలు అమ్మిన ఐటమ్ మీకు ఇలా Kanaka Mahalakshmi sari centre only ఐదు వందల యాభై రూపాయలకి మినిమం ఐదు చీరలు అండి. ఐదు చీరలు తక్కువ మాత్రం దయచేసి ఫోన్ చేయకాకండి. నువ్వు కలర్స్ కావాలంటే వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోండి, అంతవరకే. కానీ స్క్రీన్ షాట్లు తీసి నాకు అది కావాలి ఇది కావాలంటే రాదండి. ఇది చూసారుగా బాటిక్ ప్రింట్ అనమాట. ఇది జైపూర్ స్పెషల్ ఐటమ్ అనమాట. ఇది
Batik print sari, Ajrakh print pallu.
అదరే స్ప్రింగ్ పళ్ళు. ఇది కూడా చూడండి ఐటమ్ ఎట్లా ఉంది. ఇలాంటి డిజైన్స్ కోసం ఇవాళకి కూడా టీనేజ్ పిల్లలు ఎగపడుతున్నారు. ఎందుకంటే ఇలాంటి సరుకు మాకు ఎక్కడా దొరకట్లేదండి. మీ రాజస్థాన్ స్టైల్ అంటే రాజస్థాన్ స్టైల్ కావాలంటే మార్వాడి షాపుల్లోనే దొరుకుతాయి. ఎందుకంటే ఈ టేస్ట్ మాకు తెలిసిద్ది. ఇవన్నీ జైసల్మేర్, జైపూర్ అటు సైడ్ తిరిగి తిరిగి ప్రింట్అవుట్ చేపించి తీసుకొస్తాం కాబట్టి ఖాదీ పట్టు మీద మీకు టసర్ ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుందండి. పల్లో కానీ అదిగోండి ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, అసలు ఎక్సలెంట్ డిజైన్స్ అండి. మీకు ఒకటి మించిన ఒకటి డిజైన్స్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు వచ్చేస్తుందంటే ఇలా దూసుకుపోతుంది. యూట్యూబ్లో హల్చల్ చేస్తుంది. చాలా మంది కస్టమర్ అంటున్నారు, జైన్ గారు యూట్యూబ్ మొత్తం మీరే హల్చల్ చేస్తున్నారు.
अतरो दूर मत पकड़ो, थोड़ा धकेस पकड़ो, तो अतरो दूर मत पकड़ो हाड़ी।
ఓకే,
हाँ,
యూట్యూబ్ మొత్తం మీరే హల్చల్ చేస్తున్నారంటే ఐటెంలో దమ్ము ఉండాలండి. ఐటెంలో దమ్ము ఉన్నంతసేపు ఏదైనా చేయొచ్చు. ఊరికే నాలుగు చీరలు చూపించి ఏంది ఎదుగోండి మీ వీడియోస్ బాగున్నాయి అంటే కాదు, క్వాలిటీలో దమ్ము ఉండాలి, మెజర్మెంట్ కరెక్ట్గా ఉండాలి. ఇవాళ కస్టమర్ మెజర్మెంట్ కోసం చాలా సఫర్ అవుతున్నారు. మేము ఎక్కడో కొంటున్నామండి, అంతంత మెజర్మెంట్ మీ దగ్గర చీరలు పెద్ద చీరలు వస్తున్నాయండి. ఆ చీరల మెజర్మెంట్ మాకు బయట దొరకట్లేదు అంటే దొరకదండి. ఎందుకంటే ముందు మెయిన్ మన ఆంధ్రాలో చాలామంది లావుగా ఉంటారు. వాళ్ళందరికీ ఏంటంటే మంచి కొలతలు కావాలి. మంచి కొలతలు లేకపోతే మాత్రం మీరు చూపించలేరు. డిజైన్స్ కూడా చూసుకోండి, సూపర్ సూపర్ డిజైన్స్ మీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొస్తుంది. ప్రతి డిజైన్ కొత్తది, ప్రతి కాన్సెప్ట్ కొత్తది అనమాట. ఇంకా డిజైన్స్ తో మీకు కావాల్సిన డిజైన్స్ ఉన్నాయండి. ఈ డిజైన్ కూడా చూడండి, సూపర్ డిజైన్ ఉంటుంది. ఓపెన్ చేస్తున్నా చూడండి, ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుంది, ఇంకా చూపించాల్సిన సరుకు చాలా ఉంది. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు వచ్చేసిందండి. సూపర్ అండి, సూపర్ సూపర్ డిజైన్ చూసారుగా, డిజైన్ కూడా చూసారుగా ఎలా ఉందో, ఎక్సలెంట్ ఐటమ్ అండి. బల్లో కానీ డిజైన్ కానీ మ్యాచింగ్ కానీ అసలు ఏం మ్యాచింగ్ ఇచ్చాడండి, దిమ్మ తిరిగే మ్యాచింగ్ అనమాట.
బ్లాక్ ప్రింట్ బ్లౌజ్. वो पूरा खोलो,
బ్లౌజ్ కూడా చూసారు ఎలా ఉందో.
वो पूरा खोलो, पूरा खोलो।
ఇలాంటి శారీస్ కోసం మీరు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. గుంటూరు కొత్తపేట పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత గాంధీ బొమ్మ పక్కనే అన్నమాట. చూసారుగా డిజైన్ ఎలా ఉందో, టాప్ డిజైన్స్ అండి. అన్ని టాప్ డిజైన్స్ కిందకి వస్తాయి అనమాట. ఇవన్నీ మెటాలిక్ కలర్స్ అండి. బీరువాలో పెట్టుకున్నా కూడా మీకు ఎక్కడ మ్యాచ్ కాని డిజైన్స్. బ్లౌజ్ కూడా చూసారుగా, ఏ పర్సనాలిటీ వాళ్ళకైనా సరిపోతుంది అనమాట.
पीछे
మీటర్ పైన ఇచ్చాడు బ్లౌజులు అనమాట. ఇలాంటి శారీస్ కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ మీకోసం తీసుకొస్తుంది. ప్రతి వీడియోలో కొత్త డిజైన్స్ తో మీ ముందుకు వస్తుంది. చూడండి, ఇంకా డిజైన్స్ తీస్తున్నాం లోపల నుంచి.
తొవ్వే కొంది అంటే బంగారం అంటారు చూసారా, తొవ్వే కొంది బంగారం అన్నమాట. ఇవన్నీ తొవ్వే కొంది బంగారం, తొవ్వే కొంది డిజైన్స్. చూడండి బాబా బాబా ఏం డిజైన్ అండి ఇది, ఎలక్ట్రానిక్ టైప్లో డిజైన్స్ ఇచ్చాడు. ఇట్లాంటి డిజైన్స్ కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి క్లిప్ ప్రతి వీడియోలో కొత్త కొత్త డిజైన్స్తో బాటిక్ డిజైన్స్ బోల్జ
ఇదిగోండి అజ్రక్ ప్రింట్స్ చాలా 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 అడుగుతున్నారండి కస్టమరు. ప్రతి నలుగురు కస్టమర్లో ముగ్గురు అజ్రక్ ప్రింట్స్ అడుగుతున్నారు, పోచంపల్లి అడుగుతున్నారు. స్పెషల్గా వాళ్ళ కోసం ఈ ప్రింట్స్ మేము తెప్పించాము. చాలామంది మన దగ్గర బోటిక్ కస్టమర్స్ ఉన్నారు. చాలామంది చాలా విధాలుగా అడుగుతున్నారు, సార్ మాకు కలంకారీ ప్రింట్స్ పోతున్నాయి సార్, మాకు పట్టులో కలంకారీ ప్రింట్ కావాలి, మాకు పోచంపల్లి ప్రింట్ కావాలి. ఈసారి వాళ్ళని ఇది పెట్టుకొని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీకోసమని ఐటెం తెచ్చాము.
దృష్టిలో పెట్టుకొని
ఎవరన్నా రీసెల్లర్స్ ఉంటే ఈ శారీస్ మాత్రం మాత్రం మీరు తప్పకుండా తీసుకోవాలి. గాలో
ఈ ఐటమ్ మాత్రం చూసాల్సిన పని లేదండి. చాలా తక్కువ రేటుకి మీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ పదహారు పదహారు వందల యాభై రూపాయల చీర మీకు ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలకి మినిమం ఐదు చీరలు తీసుకోవాలండి.
ఆమె గాలో భయ్ టైం నీ గాలో
ఏ ఊరు నుంచి చూస్తున్నారో కంప్లీట్గా కామెంట్లో రాయండి. రేట్ రీజనబుల్ ఉందో లేదో అది కూడా మెన్షన్ చేయండి. దాన్ని బట్టి మాకు అర్థమైపోయింది అనమాట. ఇంతకుముందు కొన్నోళ్ళు కూడా మన దగ్గర ఉన్నారు చాలా మంది కస్టమర్స్, వాళ్ళు కూడా కామెంట్లో చేయండి. మీరు అంతకుముందు మన దగ్గర ఎంత కొన్నారు అనేది కూడా కామెంట్లో చేయండి, తెలిసింది మాకు. ఓకేనా? ప్రతి శారీ కొత్త కొత్త డిజైన్స్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు వస్తుంది. Guntur అండి, Guntur మినిమం ఐదు చీరలు తీసుకోవాలి. ఎక్కడి నుంచో చూస్తున్నారో కంప్లీట్గా కామెంట్లో మెన్షన్ చేయండి. టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట మీ ముందుకు తీసుకొచ్చింది ఈసారి Kanaka Mahalakshmi sari centre. Top to top designs అనమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. కస్టమర్లు అందరికీ చెప్తున్నాను, ఐదు వందల యాభై రూపాయలకే మినిమం ఐదు చీరలు తీసుకోవాలండి. ఐదు చీరలు తక్కువ మాత్రం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇవ్వదు. స్క్రీన్ షాట్లు తీయద్దు, అర్థమైందా? చూసారుగా డిజైన్స్ చూసారుగా ఎట్టుందో, సూపర్ కలర్స్ అండి. కలర్స్ మాత్రం సూపర్ కలర్స్. ఇట్లాంటి శారీస్ కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఎత్తుక్కుంటూ మీరు రావాల్సిందే తప్పదు. ఇలాంటి టేస్ట్ఫుల్ ఐటమ్స్ కావాలంటే ఓన్లీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరులోనే మీకు అందిద్దండి. బయట మార్కెట్లో ఎక్కడ తిరిగినా కూడా ఈ స్టైల్ మీకు డిజైన్స్ రాదు. Thank you for watching this video completely. ఇది
గాలో.
అది ఎక్కువ బస్ చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ డిజైన్ అండి. Super quality, super designs, colour కానీ ప్రింట్ కానీ ఎంత బాగుందంటే మీకు అంత బాగుందండి. ఇలాంటి సరుకు కోసం మీరు Kanaka Mahalakshmi sari centre complete visit చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కంప్లీట్లీ కామెంట్లో రాయండి. ఇది చూసారా డిజైన్స్ ఎంతెంత బాగున్నాయి. ఇట్లాంటి డిజైన్స్ కావాలంటే మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ రావాల్సిందేనమ్మా తప్పకుండా. షేడ్స్ చూసారు ఎలా ఉన్నాయో ఇలాంటి colours. Thank you for watching this video. ఐదు వందల యాభై రూపాయలకే మినిమం ఐదు చీరలు తీసుకోవాలి, తక్కువ మాత్రం లేదు. వేస్ట్ కస్టమర్లు మాత్రం దయచేసి ఫోన్ చేయకాకండి. మీకు సరుకు కావాలంటే సరుకు కొన్న ఐదు నిమిషాల్లో పేమెంట్ కొడితే పక్కన పెడతాం, లేకపోతే వేరే వాళ్ళకి అమ్మేస్తాం. Thank you.